శాంసన్ దెలీలా కోసం అంకితం అయిపోయాడు. దెలీలా ఆకర్షణలో పడి, వినండి బుద్ధివాక్యం చెప్తున్నాను వినండి, దెలీలా ఆకర్షణలో పడి తను ఏమైపోతున్నాడో కూడా గ్రహించలా. ఈరోజు అభినవ సంసోన్లు చాలామంది ఉన్నారు, సంసోను అమ్మలు చాలామంది ఉన్నారు. సంసోను అనగానే పురుషులకు సంబంధించిందిలే అని పెట్టొద్దు ఫేసు నువ్వు. సంసోను అమ్మలు కూడా ఉన్నారు. ఆనాడు దెలీలా స్త్రీ రూపంలో ఉంటే ఈనాడు దెలీలాలు రకరకాల రూపాల్లో ఉన్నాయి మనకు అందుబాటులో. ఈరోజు చాలామంది తమ ఆత్మీయతను చల్లార్చుకొని భక్తిని నాశనం చేసుకొని ఈ లోకము లోక ఆకర్షణలు అనే దెలీలాల ఒళ్ళో తలకాయలు పెట్టి నిద్రపోతున్నారు భక్తిపరులు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైపు దెలీలా ఉంది, ఒక్కొక్కళ్ళకి ఒక దెలీలా ఉంది, ఒక్కొక్కళ్ళకి రెండు దెలీలాలు ఉన్నాయి, మూడు దెలీలాలు ఉన్నాయి, నాలుగు దెలీలాలు ఉన్నాయి. ఆ దెలీలాలు ఏమేమి ఉన్నాయో, ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో మీకే తెలుసు. ఆనాటి సంసోనికి ఒక దెలీలానే. శత్రువులు గుండెల్లో నిద్రపోవాల్సినోడు, శత్రువుల్ని నాశనం చేయాల్సినోడు, శత్రువు మీద యుద్ధం ప్రకటించి వాళ్ళని తుత్తునీయలు చేయాల్సినోడు, తన గొంతు నిలువున కోసిద్దని తెలిసి కూడా, తన జీవితాన్ని సర్వనాశనం చేసిద్దని తెలిసి కూడా, దాని బొంద, నేనంత తిక్కలోడినా, నేనంత వెర్రోడినా, ఆఖరి నిమిషంలోనైనా సరే అలా అన్నానంటే ఇలా బలం వస్తుంది, ఎవరినైనా అలా ఇది చేసేస్తాను అనుకుని దెలీలా ఒళ్ళో తలబెట్టి నిద్రపోతున్నాడు సంసోన్. పాపంతో చతురాడుతా ఉన్నాడు. Confidence, over confidence. ఏంటో తెలుసా? నేనంత తేలిగ్గా చిక్కనులే అని. పాపం గొప్పతనం నీకు తెలుసా? నువ్వు టచ్ చేసినప్పుడు నువ్వే టచ్ చేస్తావు, తర్వాత దానికి ఎంత ప్రేమ అంటే నువ్వు వదిలినా అది వదలదు. త్రాగుబోతులను అడగండి, మీరు కావాలంటే త్రాగుబోతులను అడగండి, దరిద్రం నుంచి బయటపడాలని నాకు చాలా ఆశ ఉందన్నా, ఏం చేద్దాం, నన్ను వదలటల్లా. సాయంత్రానికి జేబులో డబ్బులు పడంగానే ఇక రా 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 అని లాగుతుంది, పోతున్నాను, నాశనం అయిపోయింది నా జీవితం అన్నా అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. ఈ మనుషులే స్టార్టింగ్లో ఏం డైలాగులు వేసేవాళ్ళు తెలుసా? ఎవరు? నేనా? బానిస? అందరిలాగా నన్ను ఆలోచించద్దు.
ఎచ్చులు. అందరిలాగా నన్ను ఆలోచించొద్దు. నేను ఏదైనా సరే మితంగానే ఉంటాను. నేను లైట్ తీసుకుంటా ఏదైనా. అస్సలు అమ్మో మన లిమిట్స్ క్రాస్ చేయం. అబ్బా, ఎవరు కొత్తగా ఎంటర్ అయినప్పుడు ఈ మనిషే లిమిట్స్ క్రాస్ చేయడంట. ఎప్పుడన్నా సరదాగా అట్లా కొంచెం అట్లా పుచ్చుకొని అది కూడా కరెక్ట్గా ఉంటాడంట. తన స్టెబిలిటీ మీద తనకి తన నిగ్రహం మీద తనకి కాన్ఫిడెన్స్ ఉందంట. కాన్ఫిడెన్స్. ప్రతి ఒక్క త్రాగుబోతు ఈ మొక్కే మాట్లాడతాడు స్టార్టింగ్లో. అప్పుడు మందు సీసా కూడా అట్టుంటుంది. మందు సీసా కూడా వీడి మాటలన్నీ మాట్లాడుతున్నప్పుడు చివరికి ఏమైందో తెలుసా? చివరికి వీడిట్ అయిపోతాడు. మందు సీసానేమో దా దా రాదా. నేను చెప్పింది ఏమైనా అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? దీనికి చక్కని ఎగ్జాంపుల్, ఎన్నిసార్లు చెప్పినా నవ్వు పుట్టించే ఎగ్జాంపుల్ ఉంది. పైన వరదలు పడి లోతట్టు ప్రాంతాలకు నీళ్లు కొట్టుకొని వస్తుంటే, ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నోళ్ళు ఆ పైన ఊళ్ళు ఊళ్ళు కొట్టుకొని పోతుంటే, ఈ లోతట్టు ప్రాంతాల్లో నది ప్రవహిస్తుంటుంది కదా, వీళ్ళు పెద్ద పెద్ద గడకట్లేసి దొరికినోడు దొరికిన సామాన్లు లాక్కుంటున్నాడంట. ఒక్కొక్కటికి మంచి మంచి పెట్టెలు, మంచి మంచి సామాను, మంచి మంచి పాత్రలు అవన్నీ వస్తున్నాయి. ఎవడికి ఎవడి సరుకును వాడు లాక్కి ఒప్పేసుకుంటున్నాడు. పాపం ఒక్కొక్కడికి పైన అడవుల్లో టేకు కలప దొంగలు ఉంటాయి చూడు, పెద్ద పెద్ద మొద్దులు, అవి కూడా కొట్టుకొస్తున్నాయి, గడకట్లేసి లాక్కుంటున్నారు. ఒక్కొక్కటికి టేకు మొద్దులు దొరుకుతున్నాయి. పాపం ఒకడు పొద్దుగూకులు లాగిన పప్పు గుత్తులు కత్తిపేటలే వస్తున్నాయి అంట. పప్పు గుత్తులు కత్తిపేటలు ఉల్లిపాయ బొట్టలే వస్తున్నాయి అంట. వాడికి సరైన సరుకు ఒక్కటి కూడా దొరకలేదంట. వాడి కడుపులో మండిపోతుంది, ఎందుకంటే నేను ఎంతసేపు లాగినా ఏ వస్తున్నాయి, సరైనది ఒకటి రావట్లేదని చూస్తూ ఉంటే నల్లటి మూట ఒకటి కొట్టుకుంటూ వస్తుందంట నీళ్ళల్లో. కొట్టుకుంటూ వస్తుంటే ఇక లాభం లేదని గడకట్టాడు పడేసి సొక్క ఊడదీసి ఏదో మొల మీద కొద్దిపాటి వస్త్రంతో ఎగిరి దూకాడంట నీళ్ళలోకి. ఈతగాడే, గజ ఈతగాడు, నడి ఏట్లోకి ఈదాడు. వాళ్ళు అంటారు ఒడ్డునున్నోళ్ళు, రేయ్ అరే వచ్చిన ఏదో ఊరకొచ్చినీరా, వచ్చిన ఏదో లాక్కొని తృప్తి చెందక ఏందిరా ఏట్లోకి దూకావంటే, ఉన్నాడ్రా మీరు ఇంతంత లావు ఇంతంత లావు లాగితే నేను సరైనది ఒక్కటన్నా తెచ్చుకోవద్దు అని ఆ మూట నడేట్లో కొట్టుకొని వస్తుంటే ఈడిని సగం ఏటికి ఈదాడు. ఈది కరెక్ట్గా అది వస్తా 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 సరిగ్గా ఎదురు రాగానే అలా పట్టేసుకున్నాడు ఆ మూటని. ఆ మూట ఏం చేసిందో తెలుసా? ఈడెప్పుడైతే దాన్ని అలా పట్టేసుకున్నాడో అది ఎలా తిరిగి ఈయన్ని అలా పట్టేసుకుంది. విషయం ఏంటంటే అది మూట కాదు, బతికున్న ఒక ఎలుగుబంటి అది.
దాని సోప ఏందో తెలుసా? ఆ వరదల దెబ్బకి దానికి కూడా ఎక్కడ ఆధారం దొరక్క ఊపిరి బిగపట్టుకొని వస్తుంది. ఫుట్బాల్ కానీ నీళ్ళలో తేలినట్టు తేలి వస్తుంది. ఈడి చేతులు తగిలేసరికి దానికి ఏమనిపించింది, ఏ చెట్టు కొమ్మో ఏదో దొరికిందిరా బాబోయ్ నాకని అది టప్పిమని తిరిగి అలా పట్టేసుకుంది ఈడ్ని. ఇక ఎలుగుబంటి పట్టు అంటే మామూలు పట్ట కాదండి, ఎలుగుబంటి పట్టు అంటే మామూలు పట్ట. ఇంకేడ కొడతాడు ఈడు ఈత, పట్టింది గట్టిగా, ఊపిరాడకుండా పట్టింది. ఇక మునుగుతున్నాడు లెగుస్తున్నాడు, మునుగుతున్నాడు లెగుస్తున్నాడు. ఒడ్నోళ్ళు అంటారు, ఒడ్నోళ్ళు, రేయ్ ఏందిరాది, ఏంది బరువుగా ఉందా ఏందిరా, అంతసేటు బరువు ఉంటే ఎందుకురా వదిలేయి, వదిలేసి రారోయ్ అంటారు వీళ్ళు ఒడ్డినోళ్ళు. వాడంటాడు ఖాళీ చేతులు చూపించి, నేనెప్పుడో వదిలారు, నేనెప్పుడో వదిలే, అది వదలటల్లా నన్ను. పాపం మీద చెయ్యి వేసినంత వరకే నీ పని. చెయ్యి వేసిన తర్వాత ఇక నిన్ను పట్టి పీడించి నిన్ను నాశనం చేసే పని ఇక దాంది. ప్రిదారా, ఫ్రెండ్స్ పిలిచారని, బంధువులు కోరారని, ఇరుగు పొరుగులు సహవాసానికి పిలిచారని, ఎవరో ఏదో ఆశించారని ఎవరి కోసం వ్యసనాలకు అలవాటు పడుతున్నావు? ఎవరి స్నేహం కోరి వెళ్ళి లోకంలో కలుస్తున్నావు? చివరికి ఏమవుతావు? జీవంగల దేవుల్లో నుండి శపించబడినటువంటి అనుభవంలోనికి దిగజారి వెళ్ళిపోతే నువ్వు ఎవరి చేతికి చిక్కుతావు? యెరూషలేము నుండి యెరికోకు వెళ్ళే మార్గంలో వాడు దొంగల చేతికి చిక్కినట్టు నీ బతుకు దురాత్మల చేతికి చిక్కింది కదా. రెండో సంగతి చెప్తున్నాను, ఫ్రెండ్స్ అని, స్నేహితులని, స్నేహితురాళ్ళని, ఇరుగు పొరుగులని, బంధువులని, చుట్టాలని, వాళ్ళని వీళ్ళని గౌరవించి వాళ్ళ కోసం వీళ్ళ కోసం పోయి లోకంలో కలుస్తున్నావా? లోక స్నేహంలో, లోక సహవాసంలో కలిసేటప్పుడు ఎంత కాన్ఫిడెన్స్, సంసోనుకున్న కాన్ఫిడెన్స్. ఆఫ్టర్ ఆల్ దెలీలా ఒక ఆడది, 1000 ఏనుగుల బలం కలిగిన వాణ్ణి నేను, పరిశుద్ధాత్మాభిషిక్తుణ్ణి నేను, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడది ఏం చేసిద్ది నన్ను? ఏం చేసిద్ది? గుండు చేసిద్ది అంతే, ఏం చేయదు. అందరు ఆడవాళ్ళు కాదులేండి, ఇక్కడ ఆడవాళ్ళను కూడా గుండు చేసే దెలీలాలు ఉన్నాయి, ఆడవాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ పురుషులు స్త్రీలు అన్న భేదం లేదు. ఒక్కొక్కళ్ళకి ఒక దెలీలా ఉంది, రెండు దెలీలాలు ఉన్నాయి, మూడు దెలీలాలు, రకరకాల దెలీలాలు ఉన్నాయి.
ఈరోజు వాటి చేతుల్లో బందీలైపోయి విల్ల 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 విల్లలాడి భక్తి సాధన పోగొట్టుకున్న ఆత్మీయులు చాలామంది ఉన్నారు. మొదట ఆత్మానుసారంగా మొదలుపెట్టి ఇప్పుడు శరీరానుసారులు అయ్యారు. ఒకప్పుడు ప్రార్థన చాలా ఇష్టమైనదిగా ఉంది, ఈరోజు ప్రార్థన జీవితమే నాశనం అయిపోయింది. ఒకప్పుడు వాక్యాన్ని పిచ్చిగా ప్రేమించి ఆహా అహోరాత్రాలు వాక్యాన్ని ధ్యానించి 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 వాక్యాన్ని నెమరు వేసిన అనుభవాలు పోయి ఈరోజు వాక్యం అంటేనే వెగటైపోయింది. బాయ్ విను విను, వాక్యం అంటేనే వెగటైపోయింది. ఈరోజు సెల్ ఫోన్ వచ్చేసింది. సెల్ ఫోన్ ఇన్స్టాలో రీల్స్ ఏం లేదు. ఇప్పుడు షార్ట్ షార్ట్ ఫిలిమ్స్ చాలా షార్ట్ షార్ట్ చిన్న చిన్న షార్ట్లు వస్తున్నాయి. అట్లా ఓపెన్ చేస్తే చాలు ఇక వెళ్ళిపోతూ ఉంటుంది, చక్రం తిరిగినట్టే. ఇక నీ కళ్ళు పక్కకి తిరగవు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. కాలం ఖర్చు అయిపోతుంది, భక్తి నాశనం అయిపోతుంది, లోకం చేరువైపోతుంది. ఈరోజు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క టైపు దెలీలా పట్టి పీడిస్తూ ఉంది. కొంతమందికి లోకాకర్షణలో, లోకాపేక్షలో, లోక సంబంధమైన వాటిలో మునిగి తేలటం. ఎవరెవరు ఎన్ని రకాల వాటిలో చిక్కుబడిపోయారో నాకు తెలియదు. కొంతమంది అశ్లీల చిత్రాలకు అలవాటు పడిపోయారు, బూతు చిత్రాలకు అలవాటు పడిపోయారు. కొంతమంది ఇవే సెల్ ఫోన్స్ ఉపయోగించి అక్రమ సంబంధాలను ఏర్పరచుకొని నాశనం చేసుకుంటున్నారు. కుటుంబాలు కుటుంబాలు, కాపురాలు కాపురాలు. ఏమండి, ఎంతమందికి అర్థమవుతుంది? ఏమర్థమవుతుంది? దెలీలాల సంగతి. దెలీలా కోసం తన బతుకును నాశనం చేసుకున్నాడు సంసోన్. కారణ జన్ముడు, కారణ జన్ముడు. ఫిలిష్తీయుల చేతుల్లో నుంచి దేవుని ప్రజల్ని కాపాడటం కోసం దేవుడు పుట్టించినటువంటి యోధుడు ఈరోజు ఏమైపోయాడు అంటే దెలీలా ఒళ్ళో తలబెట్టి నిద్రపోతున్నాడు, నిద్రపోతున్నాడు. సంఘమా, సంఘమా, లోకములో నుంచి దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, లోకములో నుండి దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. నిన్ను తన రక్తముతో కడిగాడు, తన పరిశుద్ధ రక్తంతో కడిగి నిన్ను నూతన పరిచాడు. క్రొత్త తైలముతో నిన్నంటాడు, పరిశుద్ధాత్మ అభిషేకము నీకు ఇచ్చాడు. నువ్వు లోకాన్ని వెలిగిస్తావని ఆశపడితే ఈరోజు అదే లోకం కోసం నువ్వు పరిగెత్తుతూ డబ్బు వ్యామోహంలో కొందరు, నేత్రాశ పాపంలో కొందరు, శరీర ఆశలు తీర్చుకునే పాపంలో కొందరు, జీవపు డంబాల్లో కొందరు మునిగిపోతే పరిశుద్ధాత్మ ఎంత దుఃఖపడుతున్నాడో మనం ఆలోచించాలి.
ప్రియులారా, ఎవరి కోసం, ఎవరి కోసం, దేనికోసం? ఈరోజు చాలా వరకు కొంతమంది ఆత్మీయుల మైండ్ ఎలా మారిపోయిందో తెలుసా? డబ్బు. ఆఖరికి దేవుని పని చేసినా కూడా నాకేంటి? ఒకప్పుడు దేవుని పని చేసి నా ధన్యత, నా భాగ్యం, నేను దేవుని పని చేయడానికి ఒకరోజు నాకు అవకాశం దొరికిందని ఆనందపడిన వాళ్ళు ఈరోజు దేవుని పని చేసి కూడా డబ్బు, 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 డబ్బు. ఆఖరికి దేవుని సన్నిధికి వచ్చి దేవునికి భక్తి చేస్తున్నా కూడా డబ్బు కోసమే. నన్ను ఆశీర్వదించు, నాకు డబ్బు ఇవ్వు, నన్ను ఆశీర్వదించు, నాకు డబ్బు ఇవ్వు. భక్తి కూడా డబ్బు కోసమే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధమైనటువంటి దానిలో ఉచ్చుల్లో చిక్కుబడిపోయారు. జీవపు డంబాల్లో కొంతమంది పడిపోయారు. కానీ భక్తి జీవిత ఆరంభంలో అవన్నీ లేవండి, అవన్నీ లేవు. దేవుడు చాలు అనుకున్నావు స్టార్టింగ్లో, దేవుడు చాలు అనుకున్నావు, పరిశుద్ధాత్మ చాలు అనుకున్నావు, యేసయ్య చాలు అనుకున్నావు, ఆయనతో సహజీవనం చాలు అనుకున్నావు. ఈరోజు ఆయన్ని పక్కన పెట్టి ఇక మిగిలినవన్నీ చేతబట్టాం. ఒకప్పుడు సినిమాలు చూడటానికి ఇష్టపడలా, ఈరోజు సినిమాల పిచ్చి అయిపోయింది. పగలు రాత్రి అయితే. ఒకప్పుడు పక్కింటో టీవీ పెట్టుకొని వాళ్ళు సినిమా చూస్తుంటే ఇటు పక్క ఏడ్చి ప్రార్థన చేశావు నీ ఇంట్లో, ప్రభా చూడయ్యా టైంని ఎలా పాడు చేసుకుంటున్నారో, లోకం ఎలా అయిపోతుందో చూడయ్యా, వాళ్ళ కళ్ళు తెరువయ్యా, వాళ్ళ కుటుంబంలో సమాధానం లేదయ్యా, అయినా వాళ్ళ ఇంట్లో చూడయ్యా రోజు, అయ్యో దేవా వాళ్ళ కళ్ళు తెరువని ఏడ్చావు. ఈరోజు నీ ఇంట్లో రోజు అది మోగుతుంది. ఒకప్పుడు పక్కిళ్లలోంచి పనికి మాలిన పాటలు వినపడతా ఉంటే దేవా వాళ్ళని మార్చయ్యా అన్నావు. ఈరోజు నీ ఇల్లు అలాగ అయిపోయింది. ఈరోజు పాపానికి నీ ఇల్లు నిలయంగా మారిపోయింది. నీతిమంతుల గుడారం లాగానే నీ గుడారం ఉందా? పరిశుద్ధుల గుడారం లాగానే నీ గుడారం నా గుడారం ఉందా? అట్లయితే అందులోంచి ఏం వినపడతాయి? నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప
నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము.
నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము, నీ కృప నిత్యముండును.
నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? ఈరోజు నీ గుడారంలో ఏం మోగుతుంది? నీ దేహం అనే గుడారంలో ఏం మోగుతుంది? నీ నట్టింటో ఏం మోగుతుంది? ఒకప్పుడున్న ఆత్మీయత ఇప్పుడు ఉందా? ఒకప్పుడున్న ప్రార్థన, ఉపవాసాలు, వాక్య ధ్యానం, రాత్రులు మేల్కొని దేవుని సన్నిధిలో గోజాడటం, ఏకాంత ప్రార్థనలు, పరిశుద్ధాత్మ అభిషేకము, దేవుని దర్శనాలు ఈరోజు ఉన్నాయా నీకు? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. జారిపోయాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అవన్నీ మారిపోయినాయి అన్నా, జారిపోయాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సరిగా ఎత్తండి, కదిలించండి, ఇటు కదిలించండి. మరి అనవసరంగా మాట్లాడతాడా దేవుడు? అనవసరంగా ఎత్తుతాడా ఈ ఊసు? నీ స్థితిని ఎరిగే మాట్లాడుతున్నాడు. నేత్రాశలోనో, శరీరాశల్లోనో, జీవపు డంబాల్లోనో పడిపోయి వాటి కోసం, దెలీల ఒడి కోసం తన దర్శనాన్ని, గురిని, బాధ్యతను కోల్పోయిన సంసోను వలె ఈరోజు మన ఆత్మీయ జీవితం ఏడిసింది, తగలబడింది. సిగ్గు తెచ్చుకోవాలి అందరం కూడా, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి. రాకడ దినం సమీపమైంది. ప్రపంచ పరిస్థితులు ఒకటొకటిగా మారటం మొదలుపెట్టాయి. అంతా కలిసి ఇంకా కొన్ని సంవత్సరాల్లో చాలా మార్పులు మీరు చూస్తారు. ఈరోజు లోకం నాగరికత పేరుతో విచ్చలవిడి విశృంఖలత్వానికి గురైపోయింది. ఇంకా రాబోతున్న రోజులు ఇంకా పెరుగుతాయి. చివరికి ఎలా అయిద్దంటే, లోతు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగుండునన్నాడు. నోవహు దినములలో ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగుండునన్నాడు. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నాటుచు, కోయుచు, పెండ్లి కిచ్చుకొనుచు, పెండ్లి చేసుకొనుచు, దేవుణ్ణి విస్మరించి దేవునికి భయపడటం పక్కన పెట్టి పూర్తిగా ఇలా లోకానుసారులుగా మారిపోయే అవకాశం ఉంది. అలాంటి దినాలు మీకు వస్తాయి. కానీ మీరు నోవహు వలె మీ భక్తిని కాపాడుకోవాలి అంటాడు దేవుడు. మీ ఇష్టం అండి, మీ ఇష్టం. నా ధర్మం నేను చెప్తున్నా. నేను కాపాడుకోవాలి, నా వాళ్ళు కాపాడుకోవాలి, మీ మట్టుకు మీరు కాపాడుకోవాలి.
ఎక్కడెక్కడ జారిపోతున్నావో, ఎక్కడెక్కడ దేనికి చిక్కావో, దేనికోసం పరిగెత్తుతున్నావో నీకు నువ్వు పరీక్షించుకోవాలి, నాకు నేను పరీక్షించుకోవాలి. ఏది మనల్ని ఏళ్తుందో, ఏది మన మీద జులుం ప్రదర్శించిందో, ఏది మన మీద పెత్తనం చేస్తుందో, దేనికి బానిసలమైపోయామో ఎవరికోళ్ళు వివేచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీకు మనసుంటే ఉదయకాలం మాట్లాడిన అంశం కూడా ఇంటికి పోయినాక ఓ ముద్ద తిని కాసేపు నిద్రపోయి లేచైనా సరే నేను ఉదయకాలం చెప్పిన అంశం కూడా వినండి. భక్తికి రేపబడతారు, పురికొల్పబడతారు. నేను ఈరోజు ఇంతమందిగా మీరు కూర్చున్నారు, ఈరోజు ఇక్కడ ఉండి చెప్పి కాసేపట్లో వెళ్ళిపోయేవాడిని నేను. కానీ మీ భక్తి సాధన మీరే జాగ్రత్త చేసుకోవాలి. రేపు కడబోరం రోగినప్పుడు, దైవకుమారుడు అక్కడ ప్రత్యక్షమైనప్పుడు, పరిశుద్ధులంతా పెక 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 ఎత్తబడుతున్నప్పుడు నీవు కూడా ఆ ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి. నీవు కూడా ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి.